రాష్ట్రంలో 30 లక్షల మంది లంబాడీల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీలకు మంత్రిపదవి ఇవ్వకుండా లంబాడీ జాతిని మోసం చేస్తుందని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో నలుగురు లంబాడీ సామాజికవర్గంకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్న కూడా మంత్రిపదవి ఇవ్వడం లేదని సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు సంజీవ్ నాయక్ వాపోయారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన నలుగురు లంబాడీ ఎమ్మెల్యేలు మంత్రిపదవి తెచ్చుకొని జాతికి ప్రతినిధులుగా ఉంటారనుకున్నాం కానీ వారు జాతిని మోసం చేస్తున్నారని అన్నారు. పాయింట్ పాయింట్. రేపటి నుండి తెలంగాణ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో పని చేస్తూ జాతిని జాగృతం చేసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాన్ని ప్రజలకు తెలియజేస్తామన్నారు. పాయింట్ పాయింట్. అదేవిధంగా బంజారాజాతి గురువు అయిన హాతీరాం భవాజీకి సంబంధించి ఆస్తులు అన్యాక్రాంతం అవ్వకుండా కాపాడాలని డిమాండ్ చేశారు. హాతీరాం భవాజీకి సంబంధించిన మఠం పీఠాధిపతిగా బంజారా జాతికి చెందిన వారిని నియమించాలని ఏపీ సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు. హాతీరాం భవాజీ జన్మదినం పురస్కరించుకొని పీఠాధిపతిగా బంజారాబిడ్డను నియమించాలనే డిమాండ్తో ఈ నెల 29, 30 తేదీలలో చలో తిరుపతి కార్యక్రమం చేపట్టామని, దానికి పెద్ద సంఖ్యలో బంజారాలు తరలిరావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు సేవాలాల్ సేన మరియు 8 అనుబంధ సంఘాల ప్రతినిధులతో సమావేశం సోమాజిగూడలో పెట్టుకోవడం జరిగింది. దీనికి ప్రధానంగా రెండు విషయాలను ఈ సమాజానికి, మా జాతి ప్రజలకు చెప్పే ప్రయత్నంలో భాగంగా, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది లంబాడీలు ఉండి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న, కాంగ్రెస్ పార్టీలో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్యేలు సోయి తప్పి బుద్ధిహీనులై ఈ జాతిని గాలికి వదిలేసే పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధ కలుగుతున్నది. దానికి నిదర్శనమే గత తెలంగాణ వచ్చిన తర్వాత రెండు రెండు సార్లు ప్రభుత్వం చేసిన బీఆర్ఎస్ పార్టీలో లంబాడీలకు, లంబాడి బిడ్డలకు మంత్రి పదవి ఇస్తే, కాంగ్రెస్ పార్టీ లంబాడీల ఓట్లతోటి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వకపోవడమే కాక నమ్మించి మోసం చేసి ఇవాళ జాతి ఓట్లను దండుకొని ఇవాళ జాతిని మోసం చేస్తున్న వీళ్ళు కళ్ళు ఆర్పుకొని చూస్తున్నటువంటి దరిద్రులను మేము ఈ సందర్భంగా ఇప్పటిదాకా వాళ్ళ మీద నమ్మకాన్ని వాళ్ళు తెచ్చుకుంటారేమో, ఈ జాతికి ప్రతినిధులుగా ఉంటారేమో అని భావించడం, కానీ వాళ్ళకు కూడా సోయి లేదనేది అర్థమైపోయింది. కాబట్టి సేవాలాల్ సేనగా ఈ జాతి బిడ్డలను క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను తిరిగి ప్రజలను చైతన్యం పరిచే కార్యక్రమం తీసుకోవాలని సేవాలాల్ సేన భావించి రేపటి నుంచి క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఈ సందర్భంగా నిర్ణయం తీసుకున్నాం. రెండోది, హాతీరాం బావాజీ వెంకటేశ్వర స్వామి తోటి పాచికలాడి వారితో సాహసం చేసినటువంటి మా గురువు, మా బంజారా బిడ్డ, ఆ గురువుకు సంబంధించిన లక్షల కోట్ల ఆస్తి ఎక్కడెక్కడనో బెంగళూరు, బాంబే, హైదరాబాద్, తిరుపతి ఈ ప్రాంతాల్లో ఉండబడిన ఆస్తి మొత్తం అన్యక్రాంతమవుతున్నా ఇప్పటికీ ఆ ఆస్తుల పట్ల నిర్లక్ష్యం వహించి ఆ ఆస్తులను కాపాడే ప్రయత్నం చేయట్లేదు. హిందూ పేరు మీద బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు పనిచేస్తున్నాయి.
ఆ లక్షల కోట్ల ఆస్తిని కాపాడాలని, అదే మాదిరిగా హాతీరామ్ బావాజీకి సంబంధించిన మట్టు పీఠాధిపతిని మా బంజారా బిడ్డకు రేపు 29, 30 తారీఖు వారి జన్మదిన సందర్భంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మా బంజారా గురువును ఆ పీఠాధిపతిని చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, ఆ డిమాండ్లో భాగంగా 29, 30 తారీఖు నాడు చలో తిరుమలను పిలుపునిస్తూ ఈ దేశంలో ఉండబడిన ప్రతి ఒక్క బంజారా బిడ్డ ఆ రోజు హాతీరామ్ బావాజీ యొక్క జన్మదినాన్ని తిరుమలలో ఈ డిమాండ్ను మన ప్రదర్శనతోటి సాధించుకుందామని ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు. ధన్యవాదాలు.